నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటానండి. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇది డైరెక్ట్గా ఓనర్ బండి అండి, డీలర్ బండి కాదు. వాళ్ళ ఇంటి నియర్ బై వచ్చి అయితే ఇక్కడ స్కూల్ ఉంది, దీని ముందు అయితే వీడియో అయితే చేస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki S Cross Zeta variant అండి. 2017 12వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 66,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా గ్లాసులు అయితే ఏది రీప్లేస్ కాలేదు. లెఫ్ట్ సైడ్ డ్రైవర్ డోర్కి డెంట్ పడితే అది షోరూమ్లోనే రీప్లేస్ చేసుకున్నారండి. గ్లాసులు రీప్లేస్ అవ్వలేదు, ఓన్లీ డెంట్ పడితే డోర్ మాత్రమే ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళైతే రీప్లేస్ చేసుకున్నారు. అది కూడా షోరూమ్ రికార్డులో ఉంది. 100% non accidental vehicle. Pillars, aprons అన్ని కరెక్ట్గా ఉన్నాయి బండికి అయితే. కేవలం 66,000 తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే మూడు టైర్లు 70 to 80% అయితే ఉన్నాయి. రెండు టైర్లు మాత్రం ఒక 50-60% అయితే ఉన్నాయి. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. జీటా వేరియంట్ అండి, ఎస్ క్రాస్ జీటా వేరియంట్ చూసుకోవచ్చు. బిహెచ్ సిరీస్ అన్నీ కూడా బిహెచ్ సిరీసే. 2017 12వ నెల బండి. ఫ్రంట్ రెండు టైర్లు ప్లస్ బ్యాక్ టైర్లు ఎలా వీల్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ టైర్లు అయితే బ్యాక్ టైర్ ఒకటి, మొత్తం మూడు టైర్లు వచ్చేసి 70 to 80% అయితే ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు. ఎందుకంటే బిహెచ్ సిరీస్. ఓకే, గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు. ఈ డోర్కి మాత్రం డెంట్ పడితే ఇది ఒకటైతే రీప్లేస్ చేసుకున్నారు కంపెనీలో. ఇక వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి డెంట్ గింట్ మాకు ఎందుకులే అని చెప్పేసి అని చేస్తారు. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి కొంచెం క్లీన్ చేద్దామని వాటర్ పెట్టి అడిగారు. కంపెనీ పంచింగ్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి, ఎక్కడ కూడా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదండి. ఓకే, ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఉంది. కార్ అయితే స్టార్ట్ చేశాను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. 66,225 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. Volume controls, automatic climate control, AC system అయితే ఉంటుంది. మాన్యువల్ గేర్స్, సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. బ్యాక్ రో కూడా సీట్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మ్యాటింగ్ కూడా బాగుంది. టైర్ అయితే చూసుకోవచ్చు, 90% అయితే ఉంది టైర్ అయితే ఇది. హైబ్రిడ్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
బూట్ స్పేస్ కూడా క్లియర్గా ఉంది. భయ్యా ఎక్ బార్ బానెట్ ఖోలో నా. వెనకాల టైర్లు అయితే ఈ కండిషన్లో ఉన్నాయండి. రెండు టైర్లు మాత్రం, స్టెప్నీ టైర్ ఒకటి ప్లస్ ఈ టైర్. సార్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను ఇవ్వండి. ఇది చూసుకోవచ్చు అండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇంజన్ చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఎక్కడ కూడా ఏది కూడా ఓపెన్ చేయలేదు. టైమింగ్ చైన్ కూడా బండితో పాటు వచ్చిందే ఉంది. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఏబిఎస్ చూసుకోవచ్చు. ఫెండర్ కూడా ఇంత మట్టుకి ఓపెన్ చేయలేదండి. ఎటువంటి దెబ్బలు తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. మన దగ్గర భయ్. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Zeta variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ డోర్ మాత్రం డెంట్ పడితే రీప్లేస్ అయింది, అదైతే క్లియర్గా అయితే చెప్పాను. 66,000 కిలోమీటర్ తిరిగింది. మూడు టైర్లు వచ్చేసి 70 to 80% అయితే ఉన్నాయి. రెండు టైర్లు అయితే 50 to 60% అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అండి. సార్ ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 66,000 తిరిగింది. మీటర్ బ్యాక్ కాదు, 100% జెన్యూన్ రీడింగ్. ఏ గ్లాసు మారలేదు, అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 5,30,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. కస్టమర్ బండి కాబట్టి చాలా నీట్గా వాడుకుంటారు. ఓనర్షిప్ కూడా ఫస్ట్ ఓనరు, 2017 12వ నెల బండి అండి. Okay sir. Sir vehicle మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.